బృందావనంలోని యమునా నదిలో అకస్మాత్తుగా కాళియా అనే పాము కనిపించింది. అప్పుడు నిజంగా ఒక అద్భుతం జరిగింది. ఇది చూసిన అక్కడి జనం షాక్ అయ్యారు. ఇలాంటి కలియుగంలో నిజంగా అద్భుతాలు జరుగుతాయా? నేటి సైన్స్ యుగంలో పురాణాలు నిజమని నమ్మేవాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు. సైన్స్ని పురాణాలని ముడిపెడుతూ నమ్మేవాళ్ళు ఉన్నారు. విడివిడిగా దేనికదే చూస్తూ రెండిటినీ అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బృందావనం శ్రీకృష్ణుడి ఏలిన నగరం. దీన్ని ఇప్పటికీ రాధాకృష్ణుల నివాసంగా పరిగణిస్తారు. కానీ గత వారం ఈ పవిత్ర బృందావనంలో యమునా నదిలో జరిగిన ఒక సంఘటన భక్తులు మాత్రమే కాదు, అక్కడ ఉన్న వారందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. ఒక భారీ నల్లని తాచు ఉద్ధృతమైన నదీ తరంగాల మీద తేలుతూ వస్తుండగా చూసిన వాళ్ళంతా అవాక్కయ్యారు. ఇంతకు ఏం జరిగింది? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. మీరు కూడా రాధాకృష్ణుల భక్తులైతే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో రాధాకృష్ణ అని కామెంట్ చేయండి. ఇది జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఆ రోజంతా నార్మల్గా ఉంది. బృందావనంలోని కేసీ ఘాట్ దగ్గర సాయంత్రం హారతి కోసం సన్నాహాలు జరుగుతున్నాయి. యమునాదేవి దర్శనం కోసం వేలాది మంది భక్తులు కేసీ ఘాట్ దగ్గర నిలబడి ఎదురు చూస్తున్నారు. కానీ ప్రశాంతంగా ప్రవహించే యమునా నది ఆ రోజు ఎందుకో కొంచెం కల్లోలంగా ఉంది. అలాగే భక్తులకు ఏదో సందేశం ఇస్తున్నట్టుగా అనిపిస్తోంది. అక్కడున్న ఒక ముసలి నావికుడు, పడవను నడిపేవాడు, ఒక విచిత్రమైన విషయాన్ని పసిగట్టాడు. ఆ నావికుడు పేరు దీనానాథ్. దీనానాథ్ నలభై ఏళ్లుగా యమునా నదిలో పడవలను నడిపే పని చేస్తున్నాడు. ఆ సాయంత్రం గాలి వీచడం కూడా అకస్మాత్తుగా ఆగిపోయింది. ఎప్పుడూ కిలకిలలాడే పక్షులు కూడా లేకపోయేసరికి వాతావరణమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇంకో భయానక విషయం ఏంటంటే, సాధారణంగా ముదురు ఆకుపచ్చ రంగులో కనిపించే యమునా నది నీరు ఆ రోజు నల్లగా మారిపోయి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. సరిగ్గా సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు హారతి శంఖం మోగినప్పుడు నది మధ్యలోనే నీటిలో కదలిక కనిపించింది. అది చేప లేదా మొసలి కానీ కాదు. నీటి లోపలి నుండి పెద్ద పెద్ద బుడగలు పైకి లేవడం ప్రారంభించాయి. ఆ తరువాత ఒక భారీ శరీరం నీటి లోపల పాకుతూ కనిపించింది. ఘాట్ ఒడ్డున నిలబడి ఉన్న కొంతమంది పర్యాటకులు, భక్తులు తమ మొబైల్ కెమెరాలను బయటకు తీశారు. అది బహుశా పెద్ద చేప అని వారంతా అనుకున్నారు. కానీ అప్పుడు నీటిపైన ఒక నలుపుగా మందపాటి భారీగా ఉన్న ఒక పెద్ద జీవి కనిపించింది. అక్కడున్న వాళ్ళంతా శ్వాస తీసుకోవడం కూడా మర్చిపోయారు. అది ఒక పాము తోకలాగా కనిపించింది. కానీ దాని పరిమాణం ట్రక్కు టైరు కంటే వెడల్పుగా ఉంది. దాంతో ఈ వార్త దావానలంలా చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ వ్యాపించింది. యమునా నదిలో కాళీయ పాము కనిపించిందహో అంటూ అందరూ అరిచారు. గందరగోళం నెలకొంది. ఇంతలో నదిలోకి దిగి ఆచమనం చేయడానికి వెళ్ళిన వాళ్ళంతా ఆ కాళీయ నాగును చూసి ఒక్కసారిగా తమ ప్రాణాలను కాపాడడానికి మెట్ల వైపు పరిగెత్తారు. ఇంతలో ఒక అరుపు వినిపించింది. అది ఒక పెద్ద పేలుడు లాంటి శబ్దం.
నది లోపల ఎవరో బాంబు పేల్చినట్టుగా అనిపించింది. నీళ్లన్నీ పైకి లేచి పడ్డాయి. నది మధ్యలో కనిపించిన ఆ దృశ్యం ముందు సైన్స్ కూడా ఫెయిల్ అయింది. నదిలో నీరు సుమారు ఇరవై అడుగుల ఎత్తు వరకు లేచింది. ఏడు తలలతో ఉన్న ఒక పెద్ద సర్పం ఒక్కసారిగా పైకి లేచింది. నల్లటి ఆకారంతో బుసలు కొడుతూ కనిపించింది. ఆ శబ్దం ఎంత బిగ్గరగా వినిపించిందంటే ఘాటు మీద నిలబడి ఉన్న ప్రజలు షాక్ అయ్యారు. జై శ్రీకృష్ణ అని అరచి వెనక్కి వెళ్లడం స్టార్ట్ చేశారు. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో ఈ కాళీయ సర్పం మీదనే నాట్యం చేశాడు. అప్పటి కాళీయ సర్పం తిరిగొచ్చిందా అనుకున్నారంతా. అవును, అయితే ఎందుకు తిరిగొచ్చినట్టు? ఏదైనా విపత్తు జరగబోతోందా అని అంతా గుసగుసలాడుకున్నారు. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు, డైవర్ల బృందం సంఘటనా స్థలానికి చేరుకుంది. పరిపాలన విభాగం వారు అలర్ట్ అయ్యారు. వెంటనే కేసీ ఘాట్, విశ్రామ్ ఘాట్లను ఖాళీ చేయించారు. లైట్లు ఆపేశారు. పెద్ద సెర్చ్ లైట్లను నదిలోకి ప్రసరింపచేశారు. ఆ సమయంలో డ్యూటీలో ఉన్న ఇన్స్పెక్టర్ విక్రమ్ సింగ్ తాను ఆఫ్రికాడ్లో ఉన్నానని చెప్పారు. అతను తన జీవితంలో ఎప్పుడూ అలాంటి భయాన్ని అనుభవించలేదు అన్నాడు. సెర్చ్ లైట్ వెలుతురు నది మధ్యలో ఉన్న ప్రదేశంలో పడినప్పుడు అక్కడేమీ లేదు, నీరు చాలా ప్రశాంతంగా ఉంది. కానీ డైవర్లు తమతో తీసుకువచ్చిన రాడార్, సోలార్ పరికరాల వలన అసలు విషయం బయటపడింది. ఒక సోలార్ పరికరం నది మధ్యలో కదిలే జీవిని కనిపెట్టింది. ఇది పడవ కంటే పెద్దగా ఉంది. నది గర్భంలో వేగంగా తేలుతూ వెళుతోంది అన్న విషయాన్ని గమనించారు. శాస్త్రవేత్తలను, జంతు శాస్త్రవేత్తలను పిలిపించారు. వారు కూడా యమునా నదిలో ఇంత పెద్ద జీవి ఉండడం అసాధ్యం అన్నారు. కానీ బృందావనంలో ఉన్న సాధువులు ఇది భ్రమ కాదు, ఇది ఒక హెచ్చరిక అన్నారు. అలా ఆ రోజు రాత్రంతా భయాందోళనతో గడిచింది. ఆ రాత్రి బృందావనంలో ఎవరూ ప్రశాంతంగా నిద్రపోలేదు. మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు యమునా ఘాట్ వద్ద గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. దేవుణ్ణి ప్రత్యక్షం కావాలనుకున్నప్పుడు ఎవరినీ ఎవరూ ఆపలేరు. ఇంతలో అకస్మాత్తుగా వేణువు యొక్క మధురమైన శబ్దం అక్కడి వాతావరణం అంతటా ప్రతిధ్వనించింది. ఈ శబ్దం ఏ స్పీకర్ నుంచో రావడం లేదు, అది గాలి తరంగాల నుంచి వస్తున్నట్టుగా అనిపించింది. పోలీసులు కూడా ఆశ్చర్యపోతూ చుట్టూ చూశారు. అదే సమయంలో ఈ సంఘటనను చూసిన వారు ఇప్పటికీ గుర్తు చేసుకుని వణికిపోతారు. యమునా నది మధ్యలో ఒక సుడిగుండం ఏర్పడింది. ఆ సుడిగుండం నుండి పెద్ద పాము నెమ్మదిగా పైకి లేచింది. అది చాలా విశాలంగా మారింది. అది ఏడు తలల భారీ సర్పం. ఆ కాళీయ నాగు వైపు పోలీసులు తమ తుపాకులను గురిపెట్టారు. ప్రజలు భయంతో వణికిపోయారు. ఇది ప్రమాదం జరగబోతోంది అని అందరూ భావించారు. అయితే ఆ నాగు ఘాట్ వైపు వెళ్ళింది. అందరూ దాన్ని తరిమేయడానికి చూస్తున్నారు. కానీ అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ప్రజలు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ పెద్ద సర్పం ఘాట్ మెట్ల దగ్గరకు చేరుకుని దాని తలలు వంచి ఎవరికో నమస్కరిస్తున్నట్టుగా ఉంది. అప్పుడు యమునా జలాల నుండి ఒక నీలి కాంతి బయటకొచ్చింది.
కాంతి చాలా ప్రకాశవంతంగా ఉంది. దాంతో ప్రజలు కళ్ళు మూసుకోవలసి వచ్చింది. తర్వాత నెమ్మదిగా వాళ్ళంతా కళ్ళు తెరిచినప్పుడు ఆ పాము యొక్క హెడ్పై కాంతి రూపంలో ఒక చిన్న ఆకారం ఏర్పడుతున్నట్టు గమనించారు. ఆ ఆకారం స్పష్టంగా లేదు, కానీ దాని రూపురేఖలు మాత్రం సుందరమైన శ్రీకృష్ణుడిలాగే అనిపించాయి. ఆయన నృత్య భంగిమలో ఉన్నారు. ఆ సర్పం వంగి నమస్కరిస్తున్నట్టు మూడుసార్లు తల కిందికి పైకి లేపింది. ఆ తర్వాత ఒక్క ఉదుటున నీటి అడుగుకు వెళ్ళిపోయింది. ఇక ఆ దృశ్యాన్ని చూసిన నాస్తికులంతా కూడా చేతులు జోడించి ఏడవడం స్టార్ట్ చేశారు. గంధపు చెక్క పరిమళం గాలిలో వ్యాపించింది. నిన్న సాయంత్రం నల్లగా మారిన నీరు ఇప్పుడు చాలా స్పష్టంగా, తేటగా, తెల్ల తెల్లగా మారాయి. ఈ ఘటన తర్వాత శాస్త్రవేత్తల బృందం యమునా జలాల నమూనాలను సేకరించింది. నివేదికలో బయటకొచ్చిన విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ ప్రాంతంలోని నీటిలో పాజిటివ్ ఎనర్జీ, ఆక్సిజన్ స్థాయిలు అకస్మాత్తుగా రెండు వందల రెట్లు పెరిగాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది శాస్త్రీయంగా అసాధ్యం. సోలార్ పరికరం ద్వారా కనిపించిన భారీ ఆకారం మాయమైపోయింది. ఎక్కడా దాని జాడలేదు. దాంతో సైన్స్ కూడా ఈ సంఘటన ముందు తలవంచక తప్పలేదు. పాపం పెరుగుతుందని కలియుగాన్ని హెచ్చరించడానికి కాళీయ సర్పం వచ్చిందని కొందరన్నారు. చిన్ని కన్నయ్య నివసించిన నగరం కావడంతో వచ్చి అతన్ని దర్శించుకుని వెళ్ళిందన్నారు కొందరు. కానీ ఆ రాత్రి గురించి ఇప్పటికీ బృందావనం వీధుల్లో చర్చ జరుగుతోంది. కాళీయ నాగు నిజంగా తిరిగి వచ్చిందా? నిజమేమైనప్పటికీ ఈ సంఘటన ప్రపంచంలో ఇంకా కొన్ని శక్తులు ఉన్నాయని నిరూపించింది. సైన్స్ ఆగిన చోటే ఇలాంటి విశ్వాసం మొదలవుతుంది. బృందావనం పదహారవ పదిహేడవ శతాబ్దాల్లో స్థాపించిన ఒక పురాతన నగరం. ఇది హిందూ సంస్కృతి చరిత్రతో ముడిపడి ఉంది. నమ్మకాల ప్రకారం భక్తి ఉద్యమ నాయకుడు చైతన్య మహాప్రభు పదిహేను వందల పదిహేనులో ఈ పవిత్ర స్థలాన్ని కనుగొన్నారు. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో యమునా నది ఒడ్డున ఉన్న బృందావనం శ్రీకృష్ణుడు తన బాల్యాన్ని గడిపిన పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులకు అత్యంత ముఖ్యమైన తీర్థ స్థలాల్లో ఒకటి. బృందావన యాత్ర కేవలం ఒక ప్రయాణం కాదు, అది శ్రీకృష్ణుని ప్రేమ, ఆధ్యాత్మికతలో మునిగిపోయే ఒక అనుభవం. ఈ పవిత్ర ధామాన్ని సందర్శించడం ద్వారా భక్తులు శాంతిని, ఆనందాన్ని పొందుతారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? బృందావనం వెళ్ళారా? వెళ్ళినప్పుడు మీకు ఎప్పుడైనా ఇలాంటిదేమైనా కనిపించిందా? దయచేసి క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కథనం మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.